యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనం. చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక, ఆ తండ్రులారా ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయుచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది,
మీరు మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక.
మీరు దుష్టుని జయించి ఉన్నారు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఒక రకమైన మనుషుల్ని దేవుడు పిలిచి యవనస్తులారా అన్నాడు. మూడు రకాల కేటగిరీలు ఇక్కడ కనపడుతున్నారు. ఒకరేమో చిన్నపిల్లలారా అన్నాడు, తర్వాత తండ్రులారా అన్నాడు, తర్వాత చివరిగా యవనస్తులారా అన్నాడు. దేవుని సన్నిధిలో, సంఘములో, అందరు నా వైపు చూస్తూ వినాలి. దేవుని సన్నిధిలో, సంఘములో ఈ మూడు రకాల మనుషులు ఉంటారు. చిన్నపిల్లలు ఉంటారు, తండ్రులు ఉంటారు, యవనస్తులు ఉంటారు. ఈ ఆర్డర్ గురించి ఇంతకుముందు మీకు చెప్పాను. యేసే రక్షకుడని నమ్మి బాప్తిసం తీసుకున్న వారందరూ చిన్నపిల్లలు. ఆ బాప్తిసం తీసుకుని నడుస్తూ నడుస్తూ ఆశతోనూ ఆసక్తితోనూ దేవుని మీద ఉన్న మక్కువతోనూ ప్రేమతోనూ ఏసే రక్షకుడమ్మా నమ్ముకోండి, ఏసే నిజమైన దేవుడమ్మా నమ్ముకోండి అని చెబుతూ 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 ఉండగా ఈ చిన్నపిల్లలు చెప్పిన మాటలకి కొందరు మారిపోతారు. మారిపోయిన వాళ్ళకి వీళ్ళు తండ్రులు అవుతారు. అందువల్ల రెండో స్టెప్లో ఏం పెట్టాడట? తండ్రులారా అన్నాడు. ఈ తండ్రుల స్థాయికి వచ్చినటువంటి వీళ్ళు వాక్యమును చెప్పిన వాక్యపు తీరును, వాక్యపు లోతును, వాక్యములో ఉన్న సారమును వీళ్ళు గ్రహించి, వీళ్ళు అర్థం చేసుకుని, వాళ్ళు వాక్యానుసారంగా వాక్యాన్ని వారు హృదయములో నింపుకుని ఉంటారు గనక వాళ్ళ స్థాయి పెరిగి యవ్వనస్తులు అవుతారు. దేవునికి స్తోత్రం. ఈ యవనస్తులు శత్రువును తరుముతారని నిన్నటి దినాన మనం విన్నాం. మరి ఈ యవనస్తులు ఇంకా ఏం చేస్తారో ఓ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. రాజుల రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువు నాయన. యోవాషు ఏలనారంభించి యెరూషలేములో నలువది సంవత్సరములు ఏలెను.
తల్లి బెయేర్షెబా సంబంధురాలైన
బెయేర్షెబా సంబంధురాలైన జిబ్యా
యెహోయాదా
యాజకుడైన యెహోయాదా
వాడైయుండు దినములన్నీ
తనకు బుద్ధి నేర్పువాడయుండు దినములన్నిటిలో యోవాషు యెహోవా దృష్టికి అనుకూలముగానే ప్రవర్తించెను. దేవుని సన్నిధిలో ఒక యవనుడి గురించి మాట్లాడుతూ దేవుని లేఖనం సెలవిస్తుంది, యాజకుడైన యెహోయాదా తనకు బుద్ధి నేర్పువాడై ఉండు దినములన్నిటిలో ఈ యవనస్తుడు యెహోవా దృష్టికి అనుకూలముగానే ప్రవర్తించాడట. అతల్య రాజకుమారులందరినీ చంపుతూ ఉంది. ఈ రాజకుమారులందరినీ చంపుతూ ఉంటే పుట్టి ఒక సంవత్సరం అయ్యిందో, ఆ సంవత్సరపు పా యోవాషును తీసుకుని పాస్టర్ గారు పాస్టమ్ గారు వాడి చావకుండా అతల్య చేతుల్లో నుంచి రక్షించారు. మామూలు విషయం కాదు. పగబట్టిన యెజెబెలు కుమార్తె అతల్య. అతల్య కొడుకు చచ్చినప్పుడు నా కొడుకు చనిపోయాడని ఆడవకుండా కొడుకు చనిపోయాడని విన్న వెంటనే నా కొడుకుతో పాటు ఇంకా అనేకులు చావాలని కోరుకొని అనేకుల్ని చంపుతూ చంపుతూ ఈ యోవాషు దగ్గరికి వస్తే దైవజనుడు దైవజనురాలు ఆ యోవాషుని చేరదీసి, అంటే చిన్నపిల్లోడు, అడుగులు కూడా వేయలేనాడు, అతల్య చేతిలో పడకుండా కాపాడి ఆమె చేతిలో నుంచి రక్షించాలడానికి ఎంతగానో ప్రయాసపడ్డారు. ఒక సంవత్సర పిల్లగాడు ఏడుపులు వినపడతాయా వినపడవా? అతల్యాకి ఏడుపు వినపడకుండా మరి ఆ పిల్లగాడికి ఏదైనా బాగాకపోతే, బలహీనత వస్తే, సమస్య వస్తే ఆ బాబు ఎట్టి పరిస్థితుల్లో అతల్య చేతిలో చావకుండా ఉండాలని వీళ్లే దాచిపెట్టారని గనక తెలిస్తే అతల్య వీళ్ళను కూడా చంపిద్దని తెలిసి కూడా దైవజనుడు దైవజనురాలు, మన భాషలో చెబుతున్నా అక్కడ దైవజనుడు అని లేదు, యాజకుడు యాజకుని యొక్క భార్య అని ఉంది. ఈ యాజకుడి యొక్క భార్య ప్రాణాలు పెట్టడానికి కూడా తెగించి ప్రాణం పెట్టి ఈ బాబును రక్షించారు. ఈ బాబు పెరుగుతూ పెరుగుతూ ఉన్నాడు. ఆ బాబు పెరిగి పెద్దవాడవుతూ ఉండగానే వాణ్ణి ఈ యాజకుడు రాజును చేశాడు. స్తోత్రం. యాజకుడు ఎప్పుడైతే రాజును చేశాడో అతల్య బయటకు వచ్చింది. అతల్యని చంపివేశారు. అతల్యాన్ని చంపిన తర్వాత ఇతని గురించి మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? యాజకుడైన యెహోయాదా తనకు బుద్ధి నేర్పువాడయుండు దినములన్నిటిలో యోవాషు యెహోవా దృష్టికి అనుకూలంగా ప్రవర్తించాడట. ఏం చేశాడరా యోవాషు? ఏం చేశాడు? యోవాషు గురించి అతడు నలభై సంవత్సరాలు రాజు అయి పరిపాలన చేశాడు.
రాజై పరిపాలన చేసిన ఆ యోవాషు దేవుని సన్నిధిలో ఒక యవనస్తుడుగా ఉండగా అతడు కొన్ని పనులు చేశాడు. ఏం పనులు చేశాడో దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనం,
యెహోవా బాగు చేయవలెనని
యెహోవా మందిరమును బాగు చేయవలనని యోవాషుకు తాత్పర్యము పుట్టెను.
యోవాషు తాత్పర్యం.
దేవునికి స్తోత్రం. శ్రద్ధగా వినండి. దేవుని సన్నిధిలో రాజైన తర్వాత ఏమని రాశాడు తెలుసా? మందిరమును బాగు చేయవలనని యోవాషుకు మనసు పుట్టింది, తాత్పర్యము పుట్టింది. యవనస్తులారా, మీరు బలవంతులు, మీ లోపల వాక్యం ఉంది అన్నాడు కదా. వాక్యము ఎవరిలో ఉండునో, ఎవరి లోపల వాక్యము నివసిస్తుందో వారు చేసేటువంటి పని ఏంటంటే మందిరమును బాగు చేసే పని. స్తోత్రం. ఏం చేస్తున్నారో తెలుసా? మందిరాన్ని బాగు చేయటానికి యాజకులను లేవీయులను సమకూర్చి మీరు యూదా పట్టణములకు పోయి దేవుని మందిరము బాగు చేయుటకై ఇశ్రాయేలీలందరి యొద్ద నుండి ధనమును ఏటేటా సమకూర్చుచు ఈ కార్యమును మీరు త్వరపెట్టవలనని వారికి ఆజ్ఞాపించాను. వారు దానిని త్వరగా చేయకపోయినందున రాజు ప్రధాన యాజకుడగు యెహోయాదాను పిలిచి, ఆ దుర్మార్గురాలైన అతల్య కుమారులు దేవుని మందిరమును పాడు చేసి యెహోవా మందిర సంబంధమైన ప్రతిష్టోపకరణములన్నిటినీ బయలుదేవత పూజకు ఉపయోగించిరి. సాక్ష్యపు గుడారమును బాగు చేయుటకై యూదాలో నుండి యెరూషలేములో నుండి ఇశ్రాయేలీల సమాజము చేత యెహోవా సేవకుడైన మోషే నియమించి నిర్ణయించిన కానుకను లేవీలతో నీవెందుకు చెప్పి తెప్పించలేదని అడిగాడట. స్తోత్రం చెప్పండి. ఇలాంటి యవనస్తులు ఎవరైనా మీకు కనపడుతున్నారా?
ఆత్మ సంబంధమైన దేవుని మందిరములో ఉన్న యవనస్తులకి ఈ విధమైన బాధ్యత లేకపోవటం పాపం. యోవాషు యవనస్తుడు రాజయ్యాడు, ప్రధాన యాజకుడు అతనికి బుద్ధి నేర్పెడుతున్నాడు. బుద్ధి నేర్పెడుతున్న దినములన్నింటిలో అతడు చేస్తున్న పని ఏంటంటే, మొట్టమొదటిగా రాయబడిన పని మందిరాన్ని బాగు చేయటం. మందిరం బాగు చేయమని చెప్పగానే అతల్య కొడుకులు చేసిన దుర్మార్గపు పనులన్నీ ఈ మందిరపులో ఉన్న ప్రతిష్ట ఆ వస్తువుల చేత చేశారు గనక మీరు ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారని కోప్పడ్డాడు. దేవుని మందిరం పాడైపోతుంటే యవ్వనస్తుడు చూస్తూ ఊరుకోలేడు. దేవుని మందిరం వాక్యము చేత నింపబడి వాక్యము చేత బలపడిన ఏ ఒక్కరైనా దేవుని మందిరం అలాగుంటే ఊరుకోలేరు. వాళ్ళు ఆక్రందిస్తారు, వాళ్ళు ఆవేశపడతారు, కోప్పడతారు. దేవుని మందిరం పాడైపోయి ఉంటే మీరు సరంబి వేసిన వేళల్లో బ్రతకటానికి ఎలా? పర్వతములెక్కి మ్రానులు తీసుకొచ్చి దేవుని మందిరాన్ని కట్టండి, లేకపోతే నష్టపోతారు అని దేవుని మందిరానికి సంబంధించిన విషయాలు ఎత్తి మాట్లాడుతూ పురికొల్పుతా ఉంటారు యవనస్తులు. దేవునికి స్తోత్రం. నేటి తరములో ఉన్న ఆత్మాభిషిక్తులు, యవనస్తుల స్థాయికి ఎదిగినటువంటి వాక్యాన్ని నింపుకునే బిడ్డలు దేవుని మందిరం, వారి హృదయం అనే దేవుని మందిరం, నిజంగా దేవుడు నివాసం ఉండే దేవుని మందిరం, అనేక హృదయాలు దేవుని మందిరాలు పాడు చేసుకుంటూ ఉంటే చూస్తూ ఆగలేరు. వాటిని బాగు చేయండి, వాటిని బాగు చేయడానికి కావలసినటువంటి సంస్థను తీసుకురండి అని ఆజ్ఞాపిస్తారు. ఆజ్ఞాపించింది జరగకపోతే కోప్పడతారు. యవనస్తులైన మీతో చెబుతున్నా, దేవుని మందిరం గురించిన కాంక్ష, మనస్సు మీకు గనక లేకపోతే, దేవుని మందిరానికి సంబంధించి ఆశ, బాగు చేయాలన్న కోరిక మీకు లేకపోతే మరి మిమ్మల్ని ఏమనాలో ఎలా పిలవాలో అర్థం కాదు. యవనస్తులారా, ఓ మాదిరికరమైనటువంటి యవన నడిపింపును ఈ భక్తుడు చూపిస్తున్నాడు. ఏందంట, బుద్ధి నేర్పెట్టే వ్యక్తి ఉండగా బుద్ధి నేర్చుకోవటం. స్తోత్రం చెప్పండి. ఎవరుంటే ఎవరు నేర్చుకోవాలి? బుద్ధి నేర్పెట్టే వ్యక్తి ఉంటే బుద్ధి నేర్చుకోవాలి. మరి నీకెందుకు బుద్ధి రావట్లేదు? నేర్పెట్టే దైవజనుడున్నా నీకెందుకు బుద్ధి రావట్లేదు, బుద్ధి వచ్చే పనులు చేయండి అని చెబితే ఆ యాజకుడు చెప్పినప్పుడు యెహోవా దృష్టికి అతడు అనుకూలంగా, దేవుడు నిన్ను చూసినప్పుడు నీవు దేవుని దృష్టికి అనుకూలంగా ప్రవర్తించేవాళ్ళలాగా ఉండాలంటే బుద్ధి రావాలా. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్పాలా? దేవుని సన్నిధికి వచ్చాం. ఓ వ్యక్తి మనకి బుద్ధి నేర్పెడుతూ ఉంటే మనం బుద్ధి నేర్చుకోకపోతే మనం ఎంతగా ప్రమాదంలో పడతామో.